హాయ్ ఫ్రెండ్స్, కిందటి వీడియోలో రక్తవర్గం అంటే ఏమిటి, రక్త వర్గాలు ఎన్ని రకాలు ఉంటాయి, అసలు రక్త వర్గాల వల్ల మనకు ఉపయోగాలు ఏంటో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనం రక్త వర్గాల రకాలు, అసలు రక్త వర్గాల రకాలు ఎన్ని రకాలు ఉన్నాయి అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. బ్లడ్ గ్రూప్స్ కూడా చూడండి, A positive, O positive, B positive, A B positive, A negative, O negative, B negative, A B negative, ఇన్ని రకాలుగా మనకు రక్త వర్గాలు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అసలు ఈ రక్త వర్గాలు ఎవరికి దానం చేయవచ్చు, ఎవరి నుంచి పొందవచ్చు మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఏ పాజిటివ్, ఏ పాజిటివ్ అనే రక్తవర్గం ఎవరికి దానం చేయవచ్చు? A positive, A B positive. Okay friends, ఎవరి నుంచి రక్తాన్ని పొందవచ్చు? ఇక్కడ చూడండి, A positive, A negative, O positive, O negative. Okay friends, ఇక్కడ చూడండి, ఓ పాజిటివ్, ఓ పాజిటివ్ అనేది ఎవరికి రక్తదానం చేయవచ్చు? O positive, A positive, B positive, A B positive. Okay, ఇక్కడ చూడండి, ఎవరి నుంచి పొందవచ్చు? ఇక్కడ చూడండి, O positive, O negative. Okay friends, ఇక్కడ చూడండి, బి పాజిటివ్, బి పాజిటివ్, ఇక్కడ చూడండి, బి పాజిటివ్ ఎవరికి దానం చేయవచ్చు? B positive, A B positive. Okay friends, ఎవరి నుంచి పొందవచ్చు? B positive, B negative, O positive, O negative. Okay friends, ఇక్కడ ఏబి పాజిటివ్, ఏబి పాజిటివ్ రక్తవర్గం ఎవరికి దానం చేయవచ్చు? ఓన్లీ ఏబి పాజిటివ్ వాళ్ళకే దానం చేయవచ్చు రక్తాన్ని. ఓకే, ఎవరి నుంచి పొందవచ్చు? ఎవ్రీ వన్, అంటే అన్ని రకాల రక్త వర్గాల వాళ్ళ నుంచి వెళ్ళి ఏబి పాజిటివ్ వాళ్ళు రక్తాన్ని పొందవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఏ నెగిటివ్, ఏ నెగిటివ్ ఎవరికి దానం చేయవచ్చు రక్తాన్ని? ఇక్కడ చూడండి, A positive, A negative, A B positive, A B negative. Okay friends, ఎవరి నుంచి రక్తాన్ని పొందవచ్చు? ఏ నెగిటివ్ తర్వాత ఓ నెగిటివ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఓ నెగిటివ్, ఓ నెగిటివ్ రక్తవర్గం చూడండి, ఇక్కడ ఎవ్రీ వన్ అంటే ఎవరికి దానం చేయవచ్చు అంటే అందరికీ ఓ నెగిటివ్ రక్తాన్ని దానం చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఎవరి నుంచి పొందవచ్చు వీళ్ళు? ఓ నెగిటివ్ అంటే ఓ నెగిటివ్ వాళ్ళు ఓ నెగిటివ్ వాళ్ళకే రక్తదానం చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బి నెగిటివ్, బి నెగిటివ్ ఎవరికి రక్తదానం చేయవచ్చు? చూడండి ఇక్కడ B positive, B negative, A B positive, A B negative. తర్వాత ఎవరి నుంచి పొందవచ్చు రక్తాన్ని? B negative, O negative. Okay friends, ఇక్కడ చూడండి, లాస్ట్ ఏబి నెగిటివ్, ఏబీ నెగిటివ్ రక్తవర్గం తర్వాత ఎవరి ఎవరికి దానం చేయవచ్చు రక్తాన్ని? ఏబీ పాజిటివ్, ఏబీ నెగిటివ్. ఇక్కడ చూడండి, ఎవరి నుంచి పొందవచ్చు? ఇక్కడ చూడండి, A B negative, A negative, B negative, O negative. Okay friends, ఇన్ని రకాల రక్తవర్గాలు ఉంటాయి. ఏ రక ఏ ఇలాంటి రక్తవర్గాలను ఎవరికి ఎవరు పొందవచ్చు, ఎవరి నుంచి ఎవరు పొందవచ్చు, ఎవరికి దానం చేయవచ్చు అనే దాని గురించి మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్ ఈ వీడియోలో. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.